నమస్కారం. ఈరోజు మనం కొన్ని ప్రాచీన గ్రంథాల్లో చెప్పిన ఆ, మూడు సూక్ష్మ ప్రాణశక్తుల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. వీటిని ఉపప్రాణాలు అంటారు కదా? అంటే మనలో ఉండే ప్రధాన ప్రాణశక్తులకు తోడుగా పనిచేసేవి అన్నమాట. మనం ఈరోజు ముఖ్యంగా చూడబోయేవి కూర్మ, క్రుకల మరియు దేవదత్త. మన చర్చకు ఆధారం ఆ, కర్మ, క్రుకల మరియు దేవదత్త జీవశక్తులు అని రచన నుంచి తీసుకున్న కొన్ని భాగాలు. మన లక్ష్యమేంటంటే ఈ ఉపప్రాణాలు మన శరీరంలో ఇంకా ఈ విశ్వంలో కూడా ఎలాంటి పాత్ర పోషిస్తాయో అర్థం చేసుకోవడం.
అవును, సరిగ్గా చెప్పారు. ఈ ఉపప్రాణాల గురించిన ఆలోచనలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఎందుకంటే ఇవి చాలా సూక్ష్మమైన, అంటే కంటికి కనిపించని శక్తి స్థాయిలని విశ్వంలోని పెద్ద పెద్ద ప్రక్రియలతో ఎలా కలుపుతాయో వివరిస్తాయి. ఇది నిజంగా ఒక మంచి విశ్లేషణ అవుతుంది. ఆ, ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్య విషయం ఏంటంటే, మూల గ్రంథంలో ఈ ఉపప్రాణాలు వాటి ప్రధాన ప్రాణాలకు వ్యతిరేక దిశలో కదులుతాయని, వాటి స్పందనలు ఇంకా సూక్ష్మంగా ఉంటాయని చెప్పారు.
ఓ అవునా? అది కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది కదా, వ్యతిరేక దిశలోనా? సరే, మరి మొదటగా కూర్మ గురించి చూద్దాం. తాబేలు తన కాళ్ళు తల లోపలికి ముడుచుకుంటుంది కదా, ఆ కూర్మలాగా. ఇది అపాన ప్రాణం యొక్క ఆ, చెల్లాచెదురైన పనులను ఒకచోటికి తెస్తుందని గ్రంథం చెబుతోంది. అపాన ప్రాణమంటే మన నాభి కింద పనిచేసే శక్తి కదా?
అవును అవును ప్రధానంగా అపానశక్తిని స్థిరపరచడం, కేంద్రీకరించడం దీని ముఖ్య విధి.
స్వామి సర్వదానంద సరస్వతి గారు దీన్ని ప్రత్యుత్పత్తితో కూడా ముడిపెట్టారని ప్రస్తావన ఉంది కదా?
ఆ నిజమే, వారి రచనలో ఆ ప్రస్తావన ఉంది. ఇక విశ్వస్థాయిలో చూస్తే గనక ఇది వ్యాన ప్రాణం ద్వారా, అంటే శరీరమంతా వ్యాపించే శక్తి, దాన్ని స్వర్గలోక శక్తితో కూడా పోలుస్తారు చూడండి. దాని ద్వారా అపాన మరియు ప్రాణశక్తులను కలుపుతుందన్నమాట. అంతేకాదు, ఇది ప్రాణశక్తిని అలాగే ఛందస్సు కిరణాలు అని పిలిచే కొన్ని సూక్ష్మ విశ్వశక్తులను కూడా ఒక పద్ధతిలో పెడుతుంది. ముఖ్యంగా త్రిష్టుప్ ఛందస్సు కిరణాలను ఇది వృద్ధి చేస్తుందని చెప్పారు. ఆ ఖగోళంలో మేఘాలు విడిపోయే ప్రక్రియలో కూడా దీని పాత్ర ఉంటుందట.
అంటే ఒక చిన్న శక్తి విశ్వకిరణాల మీద ప్రభావం చూపుతుందనమాట. భలే ఉంది. సరే, మరిప్పుడు కృకళ గురించి చెప్పుకుందాము. దీని పేరులోనే తీక్ష్ణత లేదా హింస అనే అర్థముందంటున్నారు. ఇది ఉదాన ప్రాణంతో, అంటే మన గొంతు భాగంలో ఉండి పైకి వెళ్లే శక్తితో సంబంధం కలిగి ఉంటుందట కదా?
అవును, ఉదాన ప్రాణం అంటే ఊర్ధ్వముఖంగా పనిచేసే శక్తి.
మరి దీని పని ఏమిటి? ఉదాన శక్తికి ఏదైనా అడ్డంకి వస్తే ఈ కృకల దానికి అకస్మాత్తుగా ఒక తోపుడు, అంటే ఒక ఇంపెటస్ ఇస్తుందని రాశారు.
ఇది చాలా శక్తివంతంగా అనిపిస్తోంది.
నిజమే, ఈ తోపుడనే భావన చాలా ముఖ్యం. దీన్ని విశ్వ సంఘటనలతో కలిపి చూడటం ఇంకా ఆసక్తికరం. పదార్థంలో విపరీతమైన కంపనలు రావటం, ఉష్ణోగ్రత పెరగడం, ఆకాశంలో రంగురంగుల మేఘాలేర్పడటం, మేఘాల్లో చర్యలు వేగవంతమవటం, ఇవన్నీ దీని ప్రభావాలేనట. అంటే క్లుప్తంగా చెప్పాలంటే విశ్వంలో ఎక్కడైనా ఒక రకమైన స్తబ్దత, ఒక ఆటంకం వస్తే దాన్ని దాటటానికి కృకలశక్తి ఒక ప్రేరణ ఇస్తుంది అని అనుకోవచ్చు. ఇది కూడా వేరే వేరే ఛందస్సు కిరణాల ఉత్పత్తిని పెంచుతుంది అని చెప్పారు.
అద్భుతం! అంటే ప్రతిష్టంభనలను తొలగించే శక్తి అన్నమాట. సరే, ఇక చివరిగా దేవదత్త. దీనికి దేవతలచే ఇవ్వబడినది అని అర్థమంటున్నారు. ఇది సమాన ప్రాణంతో, అంటే ప్రాణ అపాన శక్తులను సమతుల్యం చేసే శక్తితో కలిసి పనిచేస్తుందట. దీనికి ఆ పేరు ఎందుకొచ్చి ఉంటుంది? ఆ సమతుల్యతను ఎలా కాపాడుతుంది?
మంచి ప్రశ్న. ఇది అన్ని ప్రాథమిక ప్రాణాల కలయికతో, ముఖ్యంగా ఓంకార స్పందనల ద్వారా పుడుతుందని, అందుకే దీనికి దేవదత్త అని పేరు వచ్చిందని, దాని ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని గ్రంథం వివరిస్తోంది. విశ్వస్థాయిలో దీని పనులు చూస్తే చాలా కీలకమైనవి కనిపిస్తాయి. ఉదాహరణకు ఖగోళ మేఘాల నుంచి గ్రహాలు వేర్పడటం, వివిధ ఛందస్సు కిరణాలను ఒకదానితో ఒకటి కలపటం, ముఖ్యంగా అష్టి అనే చాలా తీవ్రమైన ఛందస్సు కిరణాలను ఉత్పత్తి చేయడం, ఇంకా కాంతిని వేడిని పెంచడం, లోకాల సాంద్రతను పెంచడం అంటే వాటిని దగ్గరగా తీసుకురావడం, అలాగే ఆసురి శక్తి అంటే విధ్వంసక శక్తులను బలహీనపరచడం, నక్షత్రాల కేంద్రకాలలో జరిగే చర్యలను తీవ్రతరం చేయడం, చివరికి నక్షత్రాల చుట్టూ ఉండే విద్యుదయస్కాంత క్షేత్రాలు, సౌరనదులు వంటి నిర్మాణాలను ఏర్పరచడంలో కూడా ఇది సహాయపడుతుందని వివరించారు.
వావ్! అంటే ఇది ఒక రకంగా విశ్వంలో నిర్మాణానికి, సమతుల్యతకు పనిచేసే శక్తిలాంటిదా?
సరిగ్గా అంతే. క్లుప్తంగా చెప్పాలంటే ఇది విశ్వంలో ఒక నిర్మాణాత్మక సమతుల్య శక్తిగా పనిచేస్తుందన్నమాట.
అంటే మనం చూస్తే కూర్మశక్తిని ఒక చోట కేంద్రీకరిస్తుంది, కృకలాయము ఆటంకాలని తొలగించడానికి ఒక ప్రేరణ ఇస్తుంది. ఇక దేవదత్త ఈ శక్తులన్నిటినీ సమతుల్యం చేస్తూ విశ్వనిర్మాణానికి ఉపయోగపడుతుంది. ఈ మూడు ఉపప్రాణాలు కూర్మ, కృకల, దేవదత్త మన శరీరంలోని సూక్ష్మ పనుల్నుంచి విశ్వంలోని పెద్ద పెద్ద ప్రక్రియల వరకు ఎలా ముడిపడి ఉన్నాయో ఈ రచన ద్వారా మనకు కొంత అవగాహన వచ్చింది.
అవును. ముగింపుగా ఒక ఆలోచనను లేవనెత్తుదాం. ఈ ప్రాచీన గ్రంథాలు చెప్తున్నట్టు ఓంకార ప్రకంపనలతో సంబంధం ఉన్న ఈ సూక్ష్మ ఉపప్రాణ శక్తులు మన దేహంలోని ప్రత్యుత్పత్తి లాంటి చిన్న ప్రక్రియల నుంచి నక్షత్రాల నిర్మాణం లాంటి అతిపెద్ద విశ్వ సంఘటనల వరకు అన్నిటినీ నిజంగా ప్రభావితం చేస్తున్నాయని మనం అనుకుంటే, అప్పుడు ఈ వాస్తవికత, చైతన్యం, అసలు ఈ విశ్వం యొక్క మూల స్వభావం గురించిన మన అవగాహన ఎంత మారొచ్చు? ఇది ఆలోచించాల్సిన విషయం కదా.